శాతం మందిని మనం బతికేటట్టు చేయగలగవచ్చు. సర్వైవల్ రేట్ 90% ఉంటుందండి. ఎవ్రీ మినిట్కి 10% తగ్గుతుంది సిపిఆర్ ఎంత లేట్ చేస్తే అంత సర్వైవల్ రేట్ అనేది 10% తగ్గుకుంటూ వస్తుంది. 10 మినిట్స్ తర్వాత చేస్తే కూడా చాలా పెద్ద ఉపయోగం కూడా ఏమీ ఉండదు. ఫస్ట్ when we see అంటే ఎప్పుడైతే మనము ఇట్లాంటి అన్రెస్పాన్సివ్ పేషెంట్ అంటే పేషెంట్ మాట్లాడలేకుండా అచేతనంగా పడి ఉన్న పేషెంట్ మనమైతే ఎప్పుడైతే చూస్తామో ఫస్ట్ ఏంటంటే మనము సేఫ్ ప్రదేశానికి వెళ్ళిపోవాలి. రోడ్డు మధ్యలో యాక్సిడెంట్ జరిగింది అనుకోండి, ఎవరైనా హెల్ప్ తీసుకొని ఫస్ట్ రోడ్డు పక్కకి తీసుకోవాలి. ఆ విక్టిము అండ్ మీరు ఇద్దరు సేఫ్ ఉన్న తర్వాత ఈ సిపిఆర్ అనేది స్టార్ట్ చేయాలి. ఇద్దరు సేఫ్ ఉండడం ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. నెక్స్ట్ ఏంటంటే పేషెంట్ బ్రీతింగ్ తీసుకుంటున్నాడా లేదా. బ్రీతింగ్ తీసుకున్నప్పుడు మనకు చెస్ట్ ఇట్లా ఉబ్బడము ఇట్లా జరుగుతూ ఉంటుంది, అది మనకు కళ్ళకు కనిపిస్తుంది. ఒకవేళ పేషెంట్ బ్రీతింగ్ తీసుకుంటలేడు, ఈ నోస్ దగ్గర ఫింగర్స్ పెడితే మనకు బ్రెత్ తగులుతుంది మనకి. ఒకవేళ పేషెంట్ ఎలైవ్ ఉంటే, పేషెంట్ ఎలైవ్ లేడు, అన్రెస్పాన్సివ్గా ఉన్నాడంటే మనం సిపిఆర్ స్టార్ట్ చేసి కూర్చోవాలి. ఇట్లా మోకాళ్ళ మీద కూర్చోవాలి. కూర్చున్న తర్వాత రెండు హ్యాండ్స్, మీ డామినెంట్ హ్యాండ్ చెస్ట్ మధ్యలో బోన్ ఉంటుంది, ఈ బోన్ మీద మీ dominant hand, right hand persons right hand పెట్టాలి, left hand persons left hand. Next with left hand interlock చేసుకోవాలి, రెండు కలిపి పెట్టుకోవాలి చేతులు, క్లాస్పింగ్ the hands పెట్టుకోవాలి. ఈ ఎల్బో అనేది స్ట్రైట్గా ఉండాలి, ఇది ఫ్లెక్స్ కావద్దు. ఇట్లా స్ట్రైట్గా ఉండి ఇట్లా రెండు హ్యాండ్స్ ఇట్లా పెట్టి ప్రెస్ చేయాలి. కంప్రెషన్స్ అంటారు వాటిని. కంప్రెషన్స్ అనేవి ఎన్ని ఇవ్వాలి అంటే ఒక నిమిషానికి 120 వరకు ఇవ్వాలి. 100 నుంచి 120. ఏదో ఇస్తున్నామా లేదా అన్నట్టు కాకుండా ఫాస్ట్గా ఇవ్వాలి. 120 అంటే ఒక సెకండ్కి 2 రావాలి. ఆల్మోస్ట్ 100 to 120 per minute, 60 120 వరకు చేయాలి. చేసినప్పుడు ఏమవుతుందంటే మనం ప్రెస్ చేయాలి, మళ్ళీ వదిలే బ్రీతింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు. ఆ బ్లడ్ సర్క్యులేషన్ పంప్ అవుతుంది కంప్రెషన్స్ తోటి. వదిలేసినప్పుడు నెగిటివ్ ప్రెషర్ తోటి బ్రీతింగ్ అనేది జరుగుతుంది అన్నట్టు. మన బ్లడ్లో ఉన్న ఆక్సిజన్ బ్రెయిన్కి కానీ హార్ట్కి కానీ రీచ్ అవుతుంది. అప్పుడు కంప్రెషన్స్ 100 పర్ మినిట్ ఇస్తూనే ఉండాలి మనం. హాఫ్ అన్ అవర్ వరకు మనం సిపిఆర్ చేయొచ్చండి. హాఫ్ అన్ అవర్ వరకు చేయొచ్చు.
మనం అలసిపోయేంత వరకు చేయాలి, లేకపోతే హాఫ్ అన్ అవర్ వరకు చేయాలి. మోస్ట్ ఆఫ్ the కండిషన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ తోటి కొలాప్స్ అవుతుంటారు. ఇది మార్నింగ్ తినలేకుండా ఉండడము, లేకపోతే బీపీ ఎక్కువ కావడము, తక్కువ కావడము, లేకపోతే హార్ట్కి సరిగా బ్లడ్ అందకపోవడం, సడన్గా నిద్రలోకి వెళ్ళి లేచి కూడా కొందరు పడిపోతూ ఉంటారు కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత 50 ఇయర్స్. ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలతోటి పడిపోయిన వాళ్ళు మనం సిపిఆర్ చేస్తే ఇమ్మీడియట్గా రికవరీ ఉంటుంది. 90% వరకు రికవరీ నేర్పియాలి. ఇది ఒక నేషనల్ ప్రోగ్రామ్ లాగా మన సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. డెవలప్డ్ కంట్రీస్లో ఆల్మోస్ట్ 70 to 80% people CPR చేయగలుగుతారండి. మన దగ్గర ఇప్పుడు అది 2-3% వరకే ఉంది. మనం స్లోగా అందరం నేర్చుకొని మన పక్క వాళ్ళకు కూడా నేర్పియాలి. ఈ కంప్రెషన్స్ ఓన్లీ మనకి దీని గురించి పెద్ద.